రాయచోటిలో పట్టుబడిన సూట్ కేసు బాంబులను డీఎస్పీ కార్యాలయం పక్కన నిర్వీర్యం చేస్తున్నారు. ఆక్టోపస్ బృందం ఈ పని చేపట్టింది. మరిన్ని వివరాలు మా ప్రతినిధి మురళి అందిస్తారు.
శర్మ, అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఇద్దరు ఉగ్రవాదులను ఐబీ పోలీసులు అరెస్ట్ చేసిన నేపథ్యంలో వారి ఇళ్లలో నుంచి జిల్లా పోలీసు యంత్రాంగం పెద్ద ఎత్తున పేలుడు పదార్థాలను, బాంబులను కూడా స్వాధీనం చేసుకుంది. దీనికి సంబంధించి ఎలక్ట్రికల్ పరికరాలు, ఎలక్ట్రానిక్స్ పరికరాలన్నీ, రిమోట్ యంత్రాలన్నింటినీ కూడా స్వాధీనం చేసుకున్నారు. బాంబులు పేల్చడానికి ఉపయోగించేటువంటి పరికరాలన్నింటినీ కూడా పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అయితే ఇరవై కిలోలకు సంబంధించినటువంటి సూట్ కేసు బాంబును స్వాధీనం చేసుకున్నారు. ఆ సూట్ కేసు బాంబును కొద్దిసేపటి క్రితమే రాయచోటి డిఎస్పీ కార్యాలయం సమీపంలోని ఆ నిర్మాణ ప్రాంతంలో ఆక్టోపస్ పోలీసులు వాటిని నిర్వీర్యం చేశారు. పకడ్బందీగా ఖచ్చితమైన ఖచ్చితమైనటువంటి సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి వాటిని నిర్వీర్యం చేశారు. అయితే నిన్నటి నుంచి కూడా దాన్ని నిర్వీర్యం చేయడానికి పోలీసులు శతవిధాల ప్రయత్నం చేసుకున్నప్పటికీ చాలా అత్యంత ప్రమాదకరమైనటువంటి బాంబులు తయారు చేశారు ఈ ఉగ్రవాదులు. సూట్ కేసు పొరపాటున ఓపెన్ చేస్తే మొత్తం పేలిపోయే ప్రమాదం ఉన్న నేపథ్యంలో ప్రత్యేకమైనటువంటి సాంకేతిక బృందాలను, బాంబు స్క్వాడ్ బృందాలను, ఆక్టోపస్ దళాలను రప్పించిన తర్వాత వాటిని అత్యంత జాగరూకతతో నిర్వీర్యం చేశారు. ఎవరికి ఎలాంటి ప్రమాదం కూడా సంభవించలేదు. అలాంటి సూట్ కేసు బాంబు ఇరవై కిలోల ఐఈడితో కలిగినటువంటి పేలుడు పదార్థాలు కలిగినటువంటి బాంబును ఈ ఉగ్రవాదులు తయారు చేయడం సంచలనంగా మారింది. వీళ్ళు పోలీసులు స్వాధీనం చేసుకున్నటువంటి పరికరాలను చూస్తే దాదాపు యాభై నుంచి అరవై వరకు కూడా ఐఈడి బాంబులు తయారు చేసే అవకాశం ఉందని కూడా పోలీసులు భావిస్తున్నారు. పెద్ద ఎత్తున ఫ్లాష్ చేయడానికి, పెద్ద ఎత్తున పేలుళ్లకు పాల్పడడానికి దక్షిణ భారతదేశంలో కావచ్చు, దేశవ్యాప్తంగా మూడు ప్రధాన నగరాల్లో, మూడు రైల్వే ప్రాంతాల్లో కూడా ఇలా ఇలాంటి సంఘటనలు పేలులు జరపడానికి ఉగ్రవాదులు కుట్ర పన్నారనేది కూడా పోలీసుల భావన.
వారి ఇళ్లలో స్వాధీనం చేసుకున్నటువంటి మ్యాప్లను బట్టి చూస్తే మూడు ప్రధాన నగరాలు ఉన్నాయి. అయితే ఆ మూడు ప్రధాన నగరాలు ఏంటి అనేది కూడా పోలీసులు వెల్లడించలేదు. భద్రతా కారణాల దృష్ట్యా రైల్వే ప్రాజెక్టులకు సంబంధించినటువంటి అంశాలన్నిటిని కూడా వాళ్ళు స్వాధీనం చేసుకున్నారు. ఆ త్వరలోనే ఈ తమిళనాడుకు వెళ్ళినటువంటి అబూబకర్ సిద్దిఖీ, మహమ్మద్ అలీల్ని పీటీ వారెంట్ పైన అరెస్ట్ చేసి వాళ్ళని రాయచోటికి తీసుకొచ్చిన తర్వాత మరింత లోతుగా విచారణ చేయాలని కూడా పోలీస్ శాఖ భావిస్తుంది. ఇప్పటికే ఆ ఇద్దరు ఉగ్రవాదులకు సంబంధించినటువంటి భార్యలను కూడా అరెస్ట్ చేసి ఆ కడప కేంద్ర కారాగారం తరలించారు. అయితే వీరి వెనక ఉన్నటువంటి కుట్రదారులు ఎవరు? ప్రధానంగా దక్షిణ భారతదేశంలో తమిళనాడు ప్రాంతానికి చెందినటువంటి అలోమా ఉగ్రవాద సంస్థకు ఉగ్రవాద సంస్థకు చెందినటువంటి ఇద్దరు ఉగ్రవాదులు కూడా ఈ రాయచోటి కేంద్రంగానే ముప్పై ఏళ్ల పాటు ఈ ప్రాంతంలో ఉండి ఇలాంటి బాంబు పేలుళ్లకు పాల్పడుతున్నారని కూడా పోలీసు విచారణలో తేలింది. రాయచోటికి వచ్చిన తర్వాత రెండు వేల పదమూడులో బెంగళూరులోని మల్లేశ్వరం బీజేపీ కార్యాలయం పైన బాంబులు పేల్చారనేది కూడా తేల్చారు. అయితే మరిన్ని చోట్ల బాంబులు పేల్చడానికి ఉగ్రవాద ఆ ప్రధాన ఆ నిర్వాహకులుగా ఉన్నటువంటి వారి సందేశాలు వచ్చిన తర్వాత ఇతర ప్రాంతాల్లో ప్రధాన నగరాల్లో బాంబులు పేల్చడానికి వీళ్ళు బాంబులు తయారు చేస్తున్నట్లు కూడా తెలియదు. అయితే ఎక్కడెక్కడ పేల్చాలి ఏంటనేది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ లో దర్యాప్తులో తేలుతుందని కూడా పోలీసులు భావిస్తున్నారు. మొత్తం మీద చూస్తున్నట్టే పెద్ద కుట్ర.
ధన్యవాదాలు మురళి.
ఓరి నాయనా.